నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాయలసీమలోని మొట్టమొదటిగా ప్రపంచ స్థాయి రోబోటిక్ టెక్నాలజీతో మోకాలు మరియు తొంటి కీళ్ల మార్పిడి శస్త్రచికిత్సలు కడప నగరంలో రాజీవ్ మార్గ్ రోడ్, మారుతీనగర్, సోనోవిజన్ దగ్గర విద్యాసాగర్ హాస్పిటల్ స్వాతంత్ర వేడుకకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ బ్యూరో రెడ్డప్పగారి శ్రీనివాసులు రెడ్డి.
నేను మీ doctor C Vidyasagar Reddy, orthopaedic and joint replacement surgeon, Vidyasagar hospital, Kadapa. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలుపుకుంటున్నాను. ఈరోజు మేము ఉదయము ఫ్లాగ్ హోస్టింగ్ మా హాస్పిటల్ సిబ్బందితో చేశాము. దాని తర్వాత కార్యక్రమంలో భాగంగా freedom from pain, dependence to independence అనే నినాదంతో ప్రతి కీలుకు కదలికే కీలకం అనే లక్ష్యంతో ఒక వినూత్న కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టి, ఎవరైతే మా దగ్గరకి వచ్చి ఇదకు మునుపు చాలా తీవ్రమైన నొప్పితో బాధపడుతూ తమ దైనందిన కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ డిపెండెన్సీ స్టేట్లో, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పైన ఆధారపడ్డము, లేదంటే కట్టెతో కానీ వీల్ చైర్ పైన కానీ ఆధారపడి ఉండి, ఈరోజు మోకాలు కీలు మార్పిడి తర్వాత వాళ్ళు తమ దైనందిన కార్యక్రమాలు చేసుకుంటూ తమ పెయిన్ ఫ్రీ లైఫ్తో ఉంటూ వాళ్ళ యొక్క సంతోషాలను వాళ్ళు తెలుపుకుంటూ ఉండడానికి సో మేము కూడా వాళ్ళతో ఆత్మీయ సమ్మేళనం ఈరోజు ఏర్పాటు చేసి, అంతేకాకుండా వాళ్లకు మోకాలు కీలు మార్పిడి ఆపరేషన్ తర్వాత పాటించాల్సిన నియమాలు, అంటే వయసు రీత్యా వాళ్లకు కొన్ని వ్యాధులు ఉండొచ్చు, సో ఆ వ్యాధులకు సలహాలు సూచనలు ఇస్తూ మోకాలు కూడా స్ట్రెంథనింగ్ బలం చేకూరడానికి కావాల్సిన ఎక్సర్సైజ్ చెప్తూ, ఏదైనా సరే వేరే సమస్యలు వచ్చినప్పుడు కూడా మాకు తెలియపరచండి అని చెప్పడము, అలాగే మేము మీకు మీకు తోడుగా ఉన్నాము అని భరోసా ఇవ్వడానికి ఈ కార్యక్రమం చేపట్టినాం. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ఇండో పాక్ వార్లో పనిచేసినటువంటి బ్రహ్మారెడ్డి గారిని అయితేనేమి, ఒక ఈ కార్గిల్ వార్లో ఉన్నప్పటి ఉన్నటువంటి మన అంటే మన జిల్లా నుంచి రిప్రజెంట్ చేసిన లక్ష్మీనారాయణ గారిని అయితేనేమి, వీళ్ళిద్దరినీ మేము ఈరోజు సత్కరించడం అనేది నిజంగా ఒక మధురానుభూతి మా జీవితంలో. ఇది మాకు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళిద్దరినీ మరి పదే పదే ఇంకా వాళ్లకు అభినందనలు తెలియజేస్తున్నాము. సో అలాగే ఈ ఈ విషయ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు ఈ మన శ్రీనివాసరెడ్డి గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాము. అలాగే సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చి, అంటే కాళహస్తి నుంచి అయితేనేమి, కొంతమంది అనంతపురం నుంచి అయితేనేమి, కడప జిల్లా నుంచి కూడా పరి పలు ప్రాంతాల నుంచి వచ్చి మాకు తో ఈరోజు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వాళ్ళతో కలిసి మేము ఈ సుఖ సంతోషాలను అయితేనేమి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితేనేమి తెలుసుకోవడానికి ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు కూడా మేము మరొకసారి ఈ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. అలాగే మేము మా పయనము ఎలా అంటేను ఆర్థోపెడిక్ సర్వీస్లో ఉన్నప్పుడు జనరల్గా ఉండేది నొప్పి ఒకటి, రెండు కదలికలు తగ్గడము, మూడు వాళ్ళ ఈ రెండింటి ద్వారా వాళ్ళ జీవిత నాణ్యత తగ్గడము. సో వీటన్నిటినీ లక్ష్యంతో మేము ప్రతి కదలికకు ప్రతి కీలుకు కదలికే కీలకం అనే లక్ష్యంతో పనిచేస్తూ మేము ఇదకు మునుపు ఎంతోమందికి శాస్త్రీయ పద్ధతిలో, ఆపరేషన్ లేని పద్ధతిలోను, తర్వాత ఆపరేషన్ పద్ధతిలోను, అలాగే ఈ ఆపరేషన్లలో కూడా కన్వెన్షనల్ అంటే ట్రెడిషనల్ మెథడ్స్ నుంచి మళ్ళీ తర్వాత కంప్యూటర్ నావిగేషన్ టెక్నాలజీ నుంచి ఈ మధ్యకాలంలో దాదాపు ఏడెనిమిది నెలలు ఎనిమిది నెలలుగా మేము ఈ on par with the globe అంటే ప్రపంచ స్థాయి టెక్నాలజీతో పోటీ పడుతూ ఈ రోబోటిక్ టెక్నాలజీని కూడా మోకాలు కీలు మార్పిడి శస్త్రచికిత్సలో ప్రవేశపెట్టి ఈ కడపను ఒక ప్రపంచ మ్యాప్లో ఉంచాల అనే ఉద్దేశంతో, అందరికీ ఈ టెక్నాలజీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో దీన్ని చేపట్టినాము. సో ఈ ఇప్పటి వరకు మా దగ్గర ఈ ఈ చికిత్స చేయించుకున్నటువంటి అందరికీ కూడా మేము ఈరోజు కృతజ్ఞతలు తెలుపుకుంటాం, మమ్మల్ని నమ్మి వాళ్ళు మా విశ్వాసాన్ని చొరచూచినందుకు. అలాగే భవిష్యత్తులో కూడా మేము అలాగే మేము విద్యాసాగర్ హాస్పిటల్ కడప తరపున ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టి అలా ఈ మరి ప్రజలకు మరింత చేరువలో ఈ ఆరోగ్యపరమైన సలహాలు, సూచనలు, ఆర్థోపెడిక్ అయితేనేమి, మేడం డయాబెటాలజీ ఇది అయితేనేమి, వీటన్నిటికీ ఆపరేషన్ ముందు అయితేనేమి, లేకుంటే ఆపరేషన్ తర్వాత సూచనలు అయితేనేమి, అంటే ప్రజలకు మరింత చేరువలో ఉండాలని ఇవన్నీ చేపట్టినాము. సో ఈ ఈ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి, అలాగే ఈ అవకాశాన్ని ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాం. Thank you.
మాది ఏపీ అండ్ తెలంగాణ సార్, అందుకోసం అడ్రస్.
Oh okay okay. Vidyasagar Reddy, orthopaedic and joint replacement surgeon, Vidyasagar hospital, near Sonovision, Raju park road, Kadapa. మా phone number seven double three seven double zero double three double two.